S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో మాదక ద్రవ్యాల నిర్మూలనకు అవగాహన సదస్సు. మాదక ద్రవ్యాల నిర్మూలనను సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ స్వీకరించాలని, తద్వారా డ్రగ్స్ రహిత సమాజం నిర్మించేందుకు ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని బాలనగర్ డీసీపీ కె సురేష్ కుమార్ ఐపీఎస్ అన్నారు. జగద్గిరిగుట్టలోని పోలీస్ స్టేషన్ పరిధిలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీసీపీ సురేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై సమావేశానికి హాజరైన వారికి డ్రగ్స్ నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. అంతకుముందు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక యువకులతో కలిసి మాదక ద్రవ్యాల నిర్మూలనను కోరుతూ జగద్గిరిగుట్టలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
అవునా? Right, okay. Right, okay.
పెద్దగా ఉంటాయి కదా, దాంట్లో మనం వచ్చేస్తుంది అన్నమాట. ఈ డిఎస్పీ, డిసిపి దాంట్లో పెడతాం.
సార్, నమస్తే సార్.
ఈ యొక్క డ్రగ్స్ గురించి మనం తెలుసుకున్నట్లయితే, భారతదేశానికి పట్టుకొమ్మలు అని చెప్పి చెప్పుకుంటామో వారంతా దానిలో చాలామంది డ్రగ్స్కి, గంజాయికి బానిసాయి పెడదారిన పడుతున్నారని చెప్పేసి అని వారిని ఆ దారి నుంచి మళ్లించి ఈ డ్రగ్స్ మహమ్మారిని కూకటి వేళ్లతో పెకిలించి మంచి సన్మార్గంలో మలచడం కోసం మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు మీ యొక్క సహాయ సహకారాలు కావాలని చెప్పేసి అని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డీసీపీ గారిని.
Punjab Sindh Gujarat Maratha Vindhya Himachal Yamuna Ganga Ujjal शुभ आशीष मांगे गाहे तव जय।
డ్రౌజీగా ఉండటం, ముక్కులు కారడం, ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీనికి జరగడం జరుగుతుంది అన్నమాట. సో ఒక్కసారి దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈ డ్రగ్స్కున్న ప్రత్యేకత ఏంటంటే, ఒకటి రెండు సార్లు కనుక తీసుకున్నట్టయితే మీరు వాటికి బానిసలు అవుతారు. సో కాబట్టి ఫస్ట్ ఎట్లా అలవాటు అవుతారు పిల్లలు, ఇది ఎట్లా ఉందో చూద్దాము అని స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి ఉద్దేశం ఉండదు, పిల్లలకు కూడా ఎవరికి కూడా ఉద్దేశం ఉండదు. కానీ ఇది ఎట్లా ఉందో చూద్దాము అని టేస్ట్ చూద్దామని స్టార్ట్ చేస్తారు. ఒకటి రెండు సార్లు టేస్ట్ చూసిన తర్వాత it is not in their hands.
చేయటం అనేది సమాజానికి ఒక సంకేతాన్ని ఇవ్వడం అవుతుంది. నిజంగా చెప్పాలంటే జగద్గిరిగుట్ట ఏరియాలో ప్రతి దాంట్లో కూడా షాపులలో మాదక ద్రవ్యాలు ఉన్నాయి, గుట్కాలు ఉన్నాయి, అన్ని రూపాలలో వాటిని జనాన్ని పాడు చేస్తున్నాయి. ముఖ్యంగా ఆటో డ్రైవర్స్ కానివ్వండి, క్యాబ్ డ్రైవర్స్ కానివ్వండి, చిన్న పిల్లలు తినేటటువంటి చాక్లెట్లలో కూడా ఈరోజు మత్తు పదార్థాలు పెట్టి అమ్ముతున్నారు సార్. అయితే ఈ మధ్యనే ఇక్కడ కుషాయిగూడలో ఒక యూకేజీ అమ్మాయి ఆ చాక్లెట్లు తిని వాళ్ళ మమ్మీని చాక్తో పొడిచింది. ఆ సంఘటన నిజంగా చూడాలంటే మాకు చాలా, అది వినాలంటేనే ఘోరంగా అనిపించింది. తిన్న తర్వాత ఆ మత్తులో ఏం చేసిందో అమ్మాయికి తెలియదు. యూకేజీ అమ్మాయి అంటే 7 ఇయర్స్. మరి కాబట్టి దయచేసి ఇలాంటి కార్యక్రమాలు, అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నందుకు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం సార్.
నా
చేసుకుంటాం, మీరు చేసుకుంటారు, మేము చేసుకుంటాం. కానీ అందులో కొన్ని ఇక్కడ మనం గడిపే ఒక గంట, గంటన్నర, 2 గంటలు మనకు, మన సమాజానికి, మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని నేను బలంగా నమ్ముతున్నా. ఇలాంటి చక్కటి కార్యక్రమానికి నాతో పాటు వచ్చిన మా ఏసీపీ గారికి, లోకల్ సిఐ గారి స్టాఫ్కి, ఈ ఏరియా పెద్దలకి, అదేవిధంగా drug committee, anti drug awareness committee members అందరికీ, విద్యార్థులకు, మహిళలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ సాయంకాల శుభాభినందనలు. ముందుగా ఒక query, drug awareness committee members ఒకటి కేసు గారు కానీ, యాదగిరి గారు కానీ, వీళ్ళందరూ కూడా మా లిక్కర్ తాగే వాళ్ళకు కూడా నా క్వశ్చన్ ఇదే. ఒకసారి ఆలోచించండి, మీ అందరికీ తెలుసు ఎలా అలవాటు అవుద్ది. యూత్లో 19 ఇయర్స్, 17 ఇయర్స్ ఉన్నప్పుడు ఫ్రెండ్స్, అరే ఇది బాగుంటుంది రా, గ్లామర్ వస్తుంది, బీర్ తాగితే మంచి ఆనందం ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది అని చెప్పి బీర్ అలవాటు చేస్తారు. బీర్ కాస్త విస్కీ అవుతుంది, విస్కీ కాస్త బ్రాందీ అవుతుంది, డబ్బులు లేకపోతే నర్సారా కూడా అవుతుంది, ఇంకా సరిపోతే డ్రగ్స్ కూడా అవుతుంది. ఇది నిజమా కాదా? కానీ 20 ఏళ్ళు 30 ఏళ్ళు దాకా మీకు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరి జరుగుతున్న పోరాటంలో క్రియాశీలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామి.
చెప్తా సార్, డ్రగ్స్ గురించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, గౌరవ సిపి సైబరాబాద్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ anti drug awareness programme TG NAB వారి ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి అనుబంధంగా బాలానగర్ డివిజన్లో, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని బాలానగర్ డివిజన్లో యాంటీ డ్రగ్ అవేర్నెస్ కమిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. స్కూల్స్లో, కాలేజెస్లో, లొకాలిటీస్లో, ఆటో డ్రైవర్స్, ఇట్లా వివిధ రకాల వృత్తుల వాళ్ళతో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఇట్లా కమిటీలు ఏర్పాటు చేయడంలో ఉద్దేశం ఏంటంటే, వాళ్ళ లొకాలిటీలో వాళ్ళకి తెలిసిన వాళ్ళలో ఎవరైనా సరే ఈ డ్రగ్స్ వాడుతుంటే ఇమ్మీడియట్గా పోలీసు వారికి సమాచారం ఇస్తే మేము వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటం, డీ అడిక్షన్ సెంటర్లకు పంపడం, అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే అమ్ముతున్నారో ఆ డ్రగ్ పెడ్లర్స్ వాళ్ళ సమాచారం తీసుకొని వాళ్ళని చట్టపరంగా శిక్షించడం అనేది మా యొక్క ఉద్దేశం. దానికోసం సమాజంలోని అన్ని వర్గాల నుంచి, మహిళల నుంచి, యువత నుంచి, విద్యార్థుల నుంచి, సీనియర్ సిటిజన్స్ నుంచి అందరి నుంచి కూడా సభ్యులుగా తీసుకొని ఈ కమిటీలు ఏర్పాటు చేస్తాము. ఈ కమిటీలకి ఇప్పుడు మేము సలహాలు, సూచనలు ఇవ్వడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీంట్లో ఇది జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరుగుతుంది. దీంట్లో నాతో పాటు ACP Balanagar and also Jagadgirigutta CI and other CIs పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లోకల్ యువత, పెద్దలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ డ్రగ్స్ గురించిన సమాచారం అందించాము. వాళ్ళు కూడా మంచి మోటివేషన్లో వచ్చారు. మాకు కూడా సమాచారం ఇస్తామని చెప్పారు.
సార్, బాలనగర్ జోనల్ పరిధిలో స్లమ్ ఏరియాస్ చాలా ఉన్నాయి. ఎలాంటి శ్రద్ధ చూపెడుతున్నారు సార్?
ఎస్, అదే స్లమ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ఈ కమిటీలు ఏర్పాటు చేశాము. ఈ కమిటీలో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఏరియాస్లో ఎవరైనా డ్రగ్ వాడుతుంటే మాకు ఇమీడియట్గా సమాచారం ఇస్తారు, లేదంటే టోల్ ఫ్రీ నెంబర్కి ఇస్తారు. అప్పుడు మేము అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఏం చేయాలి, వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్కి పంపాలా, లేదంటే వాళ్ళకి ఎవరు అమ్మారు, వాళ్ళ మీద ఎలాంటి శిక్షలు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది మేము ఆలోచిస్తాం.
సార్, మొన్నటికి మొన్న కొన్ని షాప్లలో చాక్లెట్స్ అమ్ముతున్నారు చిన్నపిల్లలకి.
ఎస్ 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 వాటి గురించి కూడా వివరించాము ఈ కమిటీ మెంబర్స్కి.
వాటిపైన ఎలాంటి
ఈ డ్రగ్ చాక్లెట్లు కానీ ఎవరైనా దానికి సంబంధించి మా సిపి గారి ఆదేశాల మేరకు రెగ్యులర్గా ఈ స్కూల్స్, కాలేజెస్ నియర్ బై ఉన్నటువంటి పాన్ డబ్బాలు, కిరాణా షాప్స్, బుక్ షాప్స్ వీటిని కూడా చెకింగ్ చేస్తూ ఉన్నాము. వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటూ ఉన్నాము. Thank you.
ప్రజల నుండి ఎలా మొగ్గు చూపెడుతున్నారు సార్? మామూలుగా ప్రజలు ఎలా మొగ్గు చూపెడుతున్నారు?
యా, చాలా బాగుంది, చాలా బాగుంది.